Hi friends, welcome to G B R classes. ఈరోజు ఉన్నటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ను పరిశీలన చేద్దాం. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరి మన ఛానల్లో గ్రూప్స్కి సంబంధించిన క్లాసెస్ విని వాటికి సంబంధించిన పీడిఎఫ్స్ డౌన్లోడ్ చేసుకోండి. మరి ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే ఎంతో ముఖ్యమైన ఎడ్యుకేషనల్ అప్డేట్స్ ఈరోజు కవర్ చేయడం జరిగింది. వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా అవసరమున్న వారికి షేర్ చేస్తే వారికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. మరి ఈరోజు ఎడ్యుకేషనల్ అప్డేట్స్తో మరి ప్రారంభిద్దాం. పోలీసు ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు? ప్రభుత్వాన్ని ప్రశ్నించిన నిరుద్యోగులు. ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణం నోటిఫికేషన్లు ఇవ్వాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. గతంలో జీవో ఫార్టీ సిక్స్తో నష్టపోయిన తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. ఈ మేరకు మంగళవారం ఒక ప్రకటన విడుదల చేశారు. ముఖ్యంగా పోలీసు ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న తాము తీవ్ర ఇబ్బందులకు పడుతున్నట్టు వాపోయారు. Two thousand sixteen eighteen twenty టూలో అప్పటి ప్రభుత్వం నోటిఫికేషన్లో పదిహేను వేల పోలీసు ఉద్యోగాలు ఇచ్చిందని, ఆ తర్వాత ప్రస్తుతం ఒక నోటిఫి ఒక పోలీస్ నోటిఫికేషన్ ఇవ్వలేదని ఆరోపించారు. నోటిఫికేషన్లు లేక ఉద్యోగాలు రాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్టు ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్సీ వర్గీకరణ పేరుతో కాలయాపన చేయకుండా పోలీసు ఉద్యోగాలకు త్వరగా నోటిఫికేషన్ ఇవ్వాలని ఆంధ్ర పోలీస్ అధికారి వి శ్రీనివాస్ను పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు చైర్మన్గా తప్పించాలని డిమాండ్ చేశారు. లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని పోలీసు నిరుద్యోగ బాధితులు ఇక్కడ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నట్టుగా మరి పోలీసు ఉద్యోగాలకు సంబంధించి కానిస్టేబుల్ ఎస్ఐకి సంబంధించిన నోటిఫికేషన్ను రిలీజ్ చేయాలని వీరు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు. నెక్స్ట్, గురుకుల పోస్టింగ్స్లో డౌన్ మెరిట్ను అమలు చేయాలి. గురుకుల నియామకాల్లో డౌన్ మెరిట్ను తక్షణమే అమలు చేయాలని గురుకుల వన్ is to two అభ్యర్థులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మంగళవారం ప్రజాభవన్ వద్ద మెట్లపై కూర్చొని నిరసనకు దిగారు. ఈ సందర్భంగా అభ్యర్థులు మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా గురుకుల డిఎల్, జేఎల్, పీజీటీలకు కామన్ పేపర్లతో పరీక్షలు నిర్వహించారని వాపోయారు. ఎన్ ఎంపీ ఎన్నికల హడావుడితో జనరల్ ర్యాంకింగ్ లిస్టును ప్రకటించకుండా అవరోహణ క్రమం పాటించకపోవడం వల్ల వేలాది మందికి అన్యాయం చేశారని మండిపడ్డారు. కోర్టు తమకు అనుకూలంగా మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చినా ప్రభుత్వం పెడచెవిన పెట్టిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. నియామకాల్లో తాత్సారం చేస్తూ ప్రభుత్వం, గురుకుల బోర్డు తమను మోసం చేస్తున్నాయని, మరి గురుకులాలో వన్ is to two నిష్పత్తిలో ఎన్నికైన వారు ఎంపికైన వారు మరి డౌన్ మెరిట్ను అమలు చేయాలి. ఎందుకంటే ఎన్నో పోస్టులు బ్యాక్లాగ్లో పడ్డాయి కాబట్టి డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీకి ఎంపికైన వారు ఒకే పోస్టులో జాయిన్ అవ్వడంతో మరి డౌన్ మెరిట్ను అమలు చేయాలంటూ వీరు మరి నిరసన వ్యక్తం చేస్తున్నారు. డౌన్ మెరిట్ అమలు చేస్తే కూడా మరి నిరుద్యోగులకు న్యాయం జరిగినట్టుగా ఉంటుంది. నెక్స్ట్, కొత్త టీచర్లకు శిక్షణ.
డిఎస్సి ద్వారా ఎంపికైన కొత్త టీచర్ కొత్త టీచర్లకు ప్రభుత్వం శిక్షణ ఇవ్వనుంది. ఇందుకోసము ఎస్సీఈఆర్టీ ఆధ్వర్యంలో ప్రతి జిల్లాలో డిస్ట్రిక్ట్ రిసోర్స్ పర్సన్లకు హైదరాబాద్లో శిక్షణ ఇవ్వనున్నారు. డిఆర్పీల ఎంపిక బాధ్యతను జిల్లా డిఈఓలకు అప్పగించారు. ఈ నెల ఇరవై ఒకటి నుంచి వచ్చే నెల నాలుగు వరకు విభాగాల వారీగా శిక్షణ ఇవ్వనున్నారు. ఆ తర్వాత డిఆర్పీలు ఆయా జిల్లాల్లో టీచర్లకు శిక్షణ శిబిరాలు నిర్వహించనున్నారంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, విద్యకు టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ నిధులు ఇవ్వండి, రాష్ట్ర బడ్జెట్లో కేటాయిస్తే పురోగతి, సర్కార్ జోక్యం చేసుకోవాలి విద్యా కమిషన్. రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ నిధులు కేటాయించాలని తెలంగాణ విద్యా కమిషన్ సిఫార్సు చేసింది. నిరుడు బడ్జెట్లో ఏడు పాయింట్ నాలుగు శాతం మాత్రమే కేటాయించారని, ఈసారి గణనీయంగా పెంచాలని, విద్యా కేటాయింపులు పెంచితేనే పురోగతి సాధ్యమవుతుందండి. విద్యా కమిషను బడ్జెట్లో ఎడ్యుకేషన్కు టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ నిధులు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరినట్టుగా అక్కడ చూడొచ్చు. నెక్స్ట్, నిర్లక్ష్యపు నీడలో అంగన్వాడీ కేంద్రాలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేక అల్లాడుతున్న టీచర్లు, ఆయాలు, చదువు చెప్పేది వారే, అన్నం పెట్టే అన్నం వడ్ అన్నం వడ్డీ అన్నం వండి పెట్టేది వారే, చదువు చెప్పేది వారే, అన్నం వండి పెట్టేది వారే, చర్చలు జరిగి ఆరు నెలలు గడిచిన కానరాని బెనిఫిట్స్ అంటూ ఇక్కడ మరి అంగన్వాడీ స్కూల్స్ యొక్క పరిస్థితి గురించి ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూసినట్టయితే staff selection commission results C H S L తుది ఫలితాలు విడుదలయ్యాయి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఏప్రిల్లో ఈ నోటిఫికేషన్ విడుదలయ్యగా జూలై జూలైలో టైర్ వన్, నవంబర్లో టైర్ టూ ఎగ్జామ్స్ నిర్వహించారు. మొత్తం మూడు వేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులు ఉన్నాయి. తాజాగా షార్ట్ లిస్ట్ చేసిన అభ్యర్థుల వివరాలను సైట్లో పొందుపరిచింది. వీరికి డాక్యుమెంట్ వెరిఫికేషన్ తర్వాత నియామక ప్రక్రియ పూర్తవుతుంది. పూర్తి వివరాల కోసం అక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, పదోన్నతులు ఇచ్చారు, పోస్టింగ్స్ మర్చారు. టీజీ జెన్కోలో విచిత్ర పరిస్థితి, అక్టోబర్ నుంచి ఎదురుచూపులు. టీజీ జెన్కోలో కొందరు అసిస్టెంట్ ఇంజనీర్లకు పదోన్నతులు కల్పించిన అధికారులు పోస్టింగ్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోయారు. దీంతో నాలుగు నెలలుగా వారికి నిరీక్షణ తప్పడం లేదు. రెండు వందల మంది మూడు మంది అసిస్టెంట్ ఇంజనీర్లకు అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్లుగా పదోన్నతి కల్పించారు, కానీ వారికి పోస్టింగ్స్ ఇవ్వడం మర్చిపోయారంటూ అక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, నకిలీ సర్టిఫికేట్ గాళ్ళు, కాలేజీలో డ్రాప్అవుట్లు, ఉద్యోగ యత్నాల్లో ఉన్నవారే టార్గెట్, ఉద్యోగాలకు ఉన్నత చదువులకు పనికి వస్తాయని ప్రచారం. మరి నకిలీ సర్టిఫికెట్ల ముఠా ఇక్కడ అరెస్ట్ అయిందని ఇక్కడ మనకు న్యూస్ ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళు ఉద్యోగ ప్రయత్నాల కోసం ప్రయత్నిస్తున్న వారిని టార్గెట్ చేసుకుని వాళ్ళకి నకిలీ సర్టిఫికెట్లు అమ్ముతున్న వారిని పట్టుకోవడం జరిగింది. తర్వాత నెక్స్ట్ చూసినట్టయితే ఇక్కడ రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఎగ్జామ్కి సంబంధించిన ఇక్కడ చూడండి, అసిస్టెంట్ లోకో పైలట్, అదేవిధంగా various posts junior engineers, deputy depot material superintendent, chemical metallurgical assistant, వీటన్నిటికీ ఎగ్జాము నైన్టీన్త్ మార్చ్ నుంచి నైన్టీన్త్ అండ్ ట్వంటీ ఎయిత్ మార్చ్లో ఎగ్జామ్స్ సిబిటి కంప్యూటర్ బేస్డ్ పద్ధతిలో ఎగ్జామ్స్ ఉన్నట్టు ఇక్కడ మనకు ఆర్ఆర్బి సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ సంబంధించిన అప్డేట్ ఇది. నెక్స్ట్ చూసినట్టయితే మరి సైబర్ భద్రతలో నెంబర్ వన్ అవుదాం, రాష్ట్రాన్ని సైబర్ సెక్యూర్ బిజినెస్ హబ్గా మార్చాలి, డీప్ ఫేక్తో వైషమ్యాలు సృష్టించే కుట్రలను తిప్పికొట్టాలి. Shield two thousand twenty five cyber security సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి. సైబర్ నేరాల నియంత్రణలో దేశానికే తెలంగాణ ఆదర్శంగా నిలుస్తోంది అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో సైబర్ భద్రతలో రాష్ట్రాన్ని ప్రథమ స్థానంలో నిలపాలని తమ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందన్నారు. Telangana cyber security bureau, Cyberabad police, society for Cyberabad security council ఆధ్వర్యంలో హైదరాబాద్ హెచ్ఐసిసిలో మంగళవారం Shield two thousand twenty five సదస్సును ఆయన ప్రారంభించి మాట్లాడారంటూ మరి సైబర్ సెక్యూరిటీ పరంగా మరి రాష్ట్రాన్ని మరింత ముందుకు తీసుకుపోవాలంటూ ఆయన ఆ యొక్క సమావేశంలో ప్రసంగించినట్టుగా మనకి ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. ఉక్రెయిన్లో శాంతికి ఉన్నత స్థాయి కమిటీ, అమెరికా రష్యా తొలి విడత చర్చలు మొదలు, ట్రంప్ పుతిన్ భేటీకి ఖరారు కాని ముహూర్తం. ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించేందుకు రష్యాతో అమెరికా చర్చలు మంగళవారం ప్రా మొదలయ్యాయి. సౌదీ అరేబియా రాజధాని రియాద్లోని దిర్హియా ప్యాలెస్ దీనికి వేదికైంది. ఉక్రెయిన్ భాగస్వామ్యం లేకుండా ఈ రెండు దేశాల విదేశాంగ మంత్రులు తొలి విడత సమాలోచనలు జరిపారంటూ మరి ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి ముగింపు దిశగా మరి రష్యా అమెరికా విదేశాంగ మంత్రుల యొక్క సమావేశము సౌదీ అరేబియాలో జరిగినట్టుగా ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసింది మినీ ప్రపంచ కప్. వన్డేలో టాప్ ఎయిట్లు తలపడే ఛాంపియన్స్ ట్రోఫీ, దీనినే మినీ ప్రపంచ కప్ అంటారు. ఎనిమిదేళ్ల విరామం తర్వాత మరి పాకిస్తాన్ వేదికగా మరి ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతుంది. ఎనిమిది టాప్ టీంలు పోటీ పడే ఈ మినీ వరల్డ్ కప్ అంటారు. వన్డే వన్డేకి సంబంధించింది. అయితే భారత్ ఈ పాకిస్తాన్కు వెళ్ళడానికి నిరో నిరాకరించడంతో భారత్ ఆడే మా మ్యాచ్లను దు దుబాయ్లో నిర్వహించడం జరుగుతుంది. నెక్స్ట్ టీ హబ్తో అంతర్జాతీయ స్టార్టప్ భాగస్వామ్యం. తెలంగాణలో స్టార్టప్ల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక ముందడుగు వేసింది. అంతర్జాతీయ భాగస్వామ్యమే లక్ష్యంగా బ్రెజిల్కి చెందిన గోయాస్ హబ్తో టీ హబ్ అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు మంగళవారం హెచ్ఐసిసిలో గోయాస్ హబ్ ప్రతినిధులతో చర్చలు జరిపారు. అనంతరం సీఎం మంత్రి సమక్షంలో టీ హబ్ సీఈఓ సుజిత్, బ్రెజిల్కి చెందిన గోయాస్ హబ్ ప్రతినిధి జోస్ ఫ్రెడరికో లైలా నెటో ఒప్పందంపై సంతకాలు చేశారు. మొత్తానికి స్టార్టప్ల యొక్క అభివృద్ధి కోసము టీ హబ్తో అంతర్జాతీయ మరి స్టార్టప్ భాగస్వామ్యం కుదిరిందంటూ బ్రెజిల్కి చెందినటువంటి గోయాస్ హబ్తో టీ హబ్ అవగాహన ఒప్పందం కుదుర్చుకుందంటూ ఇక్కడ మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. ఎస్సీ వర్గీకరణ ఏకసభ్య కమిషన్ కాలపరిమితి మార్చి పది వరకు పొడిగింపు. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణపై ఏర్పాటైనటువంటి ఏకసభ్య కమిషన్ చైర్మన్ జస్టిస్ షమీం అఖ్తర్ పదవీ కాలాన్ని మార్చి పదవి వరకు పొడిగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మరి ఏకసభ్య కమిషన్ యొక్క పొడవును కాలపరిమితిని మార్చి పదవి వరకు పొడిగించారని మనం ఈ న్యూస్ చూడొచ్చు. నెక్స్ట్ కృష్ణా జలాల తరలింపుపై చర్యలు తీసుకోండి.
పాలమూరు సమ్మక్క సీతారామ ప్రాజెక్టులకు నీటి కేటాయింపు చేయాలి. ఉదయ్పూర్ సదస్సులో కేంద్రాన్ని కోరిన ఉత్తమ్. తెలంగాణలో తాగునీటి స్థిరీకరణకు పదహారు వేల కోట్లు ఇవ్వాలి మంత్రి సీతక్క. తెలంగాణకు కృష్ణా జలాల్లో అన్యాయం జరగకుండా చూడాలని, ఆంధ్రప్రదేశ్ అక్రమంగా నీటిని తరలిస్తోందని, ఈ వివాదంపై కేంద్రం తగిన చర్యలు తీసుకోవాలని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కోరారు. రాజస్థాన్లోని ఉదయ్పూర్లో కేంద్ర జలశక్తి ఆధ్వర్యంలో మంగళవారం జరిగిన అన్ని రాష్ట్రాల నీటిపారుదల మంత్రుల సమావేశం ఇక్కడ జరిగిందంటూ ఇక్కడ చూడొచ్చు. రాజస్థాన్లో ఉదయ్పూర్లో దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల యొక్క ఇరిగేషన్ మినిస్టర్ల యొక్క సదస్సు జరిగిందంటూ మనము ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలా. నెక్స్ట్ జాతీయ జీవ వైవిధ్య మండలి యువజన సదస్సు రేపటి నుండి. తెలంగాణ జీవ వైవిధ్య మండలి ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఇరవై నుంచి ఇరవై రెండు తేదీల్లో National Biodiversity Board Youth Conference two thousand twenty five నిర్వహించినారు. రంగారెడ్డి జిల్లా నందిగామ మండలం చేగూరులోని కన్హా జాతీయ కన్హా శాంతివనంలో నిర్వహించనున్న ఈ సదస్సును రాష్ట్ర అటవీ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ ప్రారంభిస్తారంటూ ఇక్కడ మరి బయోడైవర్సిటీ యూత్ సదస్సు ఇక్కడ రంగారెడ్డి జిల్లా నందిగామ మండలం చేగూరులోని కన్హా శాంతివనంలో జరుగుతుందంటూ ఇక్కడ గుర్తుంచుకోవాలా. నెక్స్ట్ కేంద్ర ఎన్నికల కమిషనర్ల నియామకపై నియామకంపై విచారణ నేడు. ప్రధాన ఎన్నికల కమిషనర్ ఎన్నికల కమిషనర్ల నియామక నియామకాలకు సంబంధించి రెండు వేల ఇరవై మూడులో తీసుకొచ్చిన చట్టంలోని నిబంధనలను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై సర్వోన్నత న్యాయస్థానం బుధవారం విచారణ జరుపుతుంది. ఇక్కడ మరి రెండు వేల ఇరవై మూడులో సిఈసి మరియు ఎలక్షన్ కమిషనర్ల నియామకం సంబంధించి తెచ్చిన చట్టం పైన దాఖలైన పిటిషన్లపై ఈరోజు విచారణ జరుపుతుందంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సివిల్ సర్వీసెస్ ప్రిలిమ్స్ దరఖాస్తు గడువు పొడిగింపు. సివిల్స్ ప్రిలిమినరీ పరీక్షకు దరఖాస్తు చేసుకునే గడువును యూపీఎస్సీ మరోసారి పొడిగించింది. ఆల్ ఇండియా సర్వీసులో తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది పోస్టుల భర్తీ కోసం నిర్వహించే పరీక్షకు అభ్యర్థులు ఈ నెల ఇరవై ఒకటి వరకు దరఖాస్తు చేసుకోవచ్చని ప్రకటించింది. ఈ నెల ఈ పరీక్షకు సంబంధించిన నోటిఫికేషన్ గత నెలలో జారీ అయింది. ఐఏఎస్, ఐపీఎస్, ఐపీ ఐఎఫ్ఎస్ తదితర సర్వీసులో ఉద్యోగాల భర్తీకి అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ మూడు దశల్లో జరుగుతుంది. ప్రిలిమినరీ, మెయిన్స్ అనంతరం ఇంటర్వ్యూ ఉంటుందంటూ మరి ఈ ప్రిలిమ్స్కు దరఖాస్తు గడువు ఈ నెల ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్ వరకు పొడిగించిందంటూ అభ్యర్థులు గుర్తుంచుకోవాలా. నెక్స్ట్ కొత్త సిఈసి జ్ఞానేష్ కుమార్ నేడు బాధ్యతల స్వీకరణ. కేంద్ర ఎన్నికల సంఘం ఇరవై ఆరవ ప్రధాన ఎన్నికల కమిషనర్గా నియమితులైన జ్ఞానేష్ కుమార్ బుధవారం ఢిల్లీలో బాధ్యతలు స్వీకరించనున్నారు. ఎన్నికల సంఘ నియామక సభ్యుల చట్టం రెండు వేల ఇరవై మూడు ప్రకారం ఎన్ని ఎంపికైన తొలి సిఈసి జ్ఞానేష్ కుమార్. ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీతో కూడిన ఎంపిక కమిటీ సోమవారం సిఈసిగా జ్ఞానేష్ కుమార్, ఎలక్షన్ కమిషనర్గా వివేక్ జోషి పేర్లను సిఫార్సు చేయగా ద్రౌపది ముర్ము రాష్ట్రపతి గారు ఆమోదించారంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. దివ్యాంగుడి రోదసి యాత్ర, వ్యోమగామిగా ఎంపికైన జాన్ మెక్ఫాల్.
ఒక కాలు లేకపోయినా ఒక వ్యక్తి రోదసిలోకి వెళ్ళబోతున్నాడు. ఆత్మవిశ్వాసం ఉంటే అంతరిక్షము హద్దు కాబోదని చాటబోతున్నారు. ఆయన పేరే జాన్ మెక్ఫాల్. రోదసి యాత్ర చేప చేయడానికి ఆయనకు ఆమోదం లభించింది. వైకల్యంతో రోదసిలోకి వెళ్తున్న తొలి మానవుడిగా ఆయన గుర్తింపు పొందనున్నారంటూ జాన్ స్వస్థలం బ్రిటన్లోని హాంప్షైర్. మరి ఇక్కడ ఐరోపా అంతరిక్ష సంస్థకు చెందినటువంటి ఫ్లై అనే ప్రాజెక్టులో పాల్పంచుకోవడానికి ఆయనకు అనుమతి లభించిందంటూ మరి వ్యోమగామిగా ఎంపికైనటువంటి జాన్ మెక్ఫాల్ అంతరిక్షంలో వెళ్తున్న తొలి వైకల్యంతో రోదసిలోకి వెళ్తున్న తొలి మానవుడిగా ఆయన గుర్తింపు పొందనున్నారంటూ ఇక్కడ న్యూస్ చూడొచ్చు. నెక్స్ట్ చూసినట్టయితే రెండు పాయింట్ నాలుగు మూడు లక్షల కోట్ల వాణిజ్యం లక్ష్యం, ఖతార్ భారత్ ఒప్పందాలు. భారత్ ఖతార్ మధ్య ద్వైపాక్షిక సంబంధాలు సరికొత్త అధ్యయనంలోకి ప్రవేశించాయి. ఇరు దేశాల మధ్య వాణిజ్యాన్ని ఉరుకులు పెట్టించేందుకు, వ్యూహాత్మక భాగస్వామిగా ఎదిగేందుకు రెండు దేశాలు నిర్ణయించాయి. ఇందులో భాగంగా వచ్చే ఐదేళ్లలో భారత్ ఖతార్ మధ్య ద్వైపాక్షిక వాణిజ్యాన్ని రెండు రెట్టింపు చేస్తూ సుమారు రెండు పాయింట్ నాలుగు మూడు లక్షల కోట్ల కో రెండు పాయింట్ నాలుగు మూడు లక్షల కోట్లకు తీసుకువెళ్లాలని లక్ష్యంగా పెట్టుకున్నాయంటూ ఇక్కడ మరి ఖతార్ పాలకుడైనటువంటి షేక్ తమీమ్ బిన్ హమద్ అల్ తానీతో ప్రధాని మోదీ ఇక్కడ ద్వైపాక్షిక చర్చలు జరుపుతున్న సంఘటన మనం చూడొచ్చు. నెక్స్ట్ గాజా పునరాభివృద్ధికి ప్రణాళిక. పాలస్తీనా వాసులను ఖాళీ చేయించకుండానే గాజా పునరాభివృద్ధికి ప్రణాళికను రూపొందిస్తున్నామని ఈజిప్టు వెల్లడించింది. కొన్ని భద్రతాపరమైన ప్రాంతాల్లో గాజా వాసులను ఉంచి మిగిలిన ప్రాంతాన్ని అభివృద్ధి చేసే అవకాశం ఉందంటూ మరి గాజా పునరాభివృద్ధికి ప్లాన్ రూపొందిస్తున్నట్టు ఈజిప్టు భావిస్తున్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఏపీ తెలంగాణకు సుప్రీంకోర్టు జరిమానా. గృహహింస చట్టం అమలు తీరుపై నివేదిక సమర్పించలేదని చర్యలు. గృహహింస నిరోధక చట్టం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అమలుకు సంబంధించిన స్థాయి నివేదిక సమర్పించడంలో జాప్యం ప్రదర్శించినందుకు సుప్రీంకోర్టు మంగళవారం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సహా మొత్తం పది రాష్ట్రాలకు ఐదు వేల చొప్పున జరిమానా విధించింది. ఈ మొత్తాన్ని సుప్రీంకోర్టు మధ్యవర్తిత్వ కేంద్రానికి చెల్లించాలని justice B V Nagarathna, justice Prasanna Bhalachandra వరాలేతో కూడిన ధర్మాసనం ఉత్తర్వులు జారీ. మరి గృహహింస నిరోధక చట్టానికి అమలు తీరుకు సంబంధించిన నివేదిక సమర్పించలేదని సుప్రీంకోర్టు మరి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సహా వివిధ రాష్ట్రాలకు ఫైన్ నష్టపరిహారాన్ని విధించిన సంఘటన మనం చూడొచ్చు. నెక్స్ట్ జాతీయ సగటును మించి రాష్ట్రంలో టీబీ పరీక్షలు. వంద రోజుల క్షయ నిర్మూలన కార్యక్రమంలో భాగంగా రాష్ట్రంలో తొమ్మిది జిల్లాలకు తొమ్మిది జిల్లాలను ఎంపిక చేసి పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే డెబ్బై ఏడు శాతం పరీక్షలు పూర్ పూర్తి అయ్యాయి. జాతీయ సగటు డెబ్బై నాలుగు శాతం కాగా రాష్ట్రంలో జాతీయ సగటు కన్నా ముందుంది. దీనికి సంబంధించిన పోషణ్ కిట్ల పంపిణీ బాధ్యతను రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది ఫార్మా కంపెనీలకు అప్పగించింది అంటూ మరి టీబీ పరీక్షల్లో జాతీయ సగటును మించి రాష్ట్రంలో పరీక్షలు చేస్తున్నట్టు ఇక్కడ చూడొచ్చు. జేఎన్టీయూ వైస్ ఛాన్సలర్ వైస్ ఛాన్సలర్గా కిషన్ కుమార్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. జేఎన్టీయూ వీసీగా కిషన్ కుమార్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారంటూ ఇక్కడ న్యూస్ చూడొచ్చు. నెక్స్ట్ పావురం ఆకారం గిన్నిస్ పావురం ఆకారం గిన్నిస్ సాకారం. శాంతికి ప్రతీకగా నిలిచే తెల్ల పావురం ఆకృతిలో రెండు వేల నూట పదకొండు మంది నిల్చొని గిన్నిస్ రికార్డు సృష్టించారు. హైదరాబాద్ శివారు గండిపేట గండిపేట మండలం బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ హిమాయత్ సాగర్లోని లార్డ్స్ ఇంజనీరింగ్ కళాశాల ఇందుకు వేదికగా నిలిచింది. సుధారెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించిన ఈ కార్యక్రమంలో తెల్లటి దుస్తులు ధరించిన పిల్లలు, పెద్దలు పావురం ఆకారంలో నిల్చున్నారు. ఈ మేరకు గిన్నీస్ సంస్థ ప్రతినిధులు సుధారెడ్డికి ధృవపత్రం అందించారంటూ ఇక్కడ మనం న్యూస్ చూడొచ్చు. నెక్స్ట్, ప్రధాని మోదీతో రిషి సునాక్ భేటీ. బ్రిటన్ మాజీ ప్రధాని రిషి సునాక్ భారత ప్రధాని నరేంద్ర మోదీతో మంగళవారం సమావేశమయ్యారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను నరేంద్ర మోదీ ఎక్స్లో పోస్ట్ చేశారు. రిషి సునాక్ ఆయన కుటుంబ సభ్యులు కలవడం చాలా ఆనందంగా ఉందని పేర్కొన్నారు. ఈ భేటీలో తమ మధ్య అనేక అంశాలపై అద్భుతమైన సంభాషణ జరిగిందన్నారు. రిషి సునాక్ రిషి భారత్కు గొప్ప మిత్రుడని, ఇరు దేశాల సంబంధాలు బలపడాలని తపన కలిగిన వారంటూ ప్రశంసలు అంటూ ఇంగ్లాండ్ మాజీ ప్రధాని రిషి సునాక్, బ్రిటన్ మాజీ ప్రధాని రిషి సునాక్ మన నరేంద్ర మోదీతో భేటీ అయిన సందర్భంగా ఈ న్యూస్ రావడం జరిగింది. నెక్స్ట్, కాశ్మీర్లో ప్లెబిసైట్కు పాక్ పార్లమెంట్ తీర్మానం. ఐక్యరాజ్య సమితి పర్యవేక్షణలో కాశ్మీర్లో ప్రజాభిప్రాయ సేకరణ ప్లెబిసైట్ జరపాలని భారత్ను కోరుతూ పాకిస్తాన్ పార్లమెంటు మంగళవారం ఏకగ్రీవంగా తీర్మానించింది. ఐరాస తీర్మానాలను అమలు చేయాలని విజ్ఞప్తి చేసింది. కాశ్మీర్ ప్రజలు తమ భవితవ్యాన్ని నిర్ణయించుకునే హక్కును నైతిక, రాజకీయ, దౌత్యపరమైన మద్దతు ఇస్తామంటూ మరి కాశ్మీర్ వ్యవహారాల మంత్రి అమీర్ ముఖం ఒక తీర్మానం ప్రవేశపెట్టారంటూ ఇక్కడ న్యూస్ చూడొచ్చు. సూడాన్లో మారణ హోమం, మూడు రోజుల్లో రెండు వందల మంది మృతి. ఆఫ్రికా దేశమైనటువంటి సూడాన్లో పారామిలిటరీ ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్స్ బలగాలు దారుణానికి పాల్పడ్డాయి. వైట్ నైల్ రాష్ట్రంలో ఈ మారణ హోమం సృష్టించారు. ఈ నెల పదిహేను నుంచి వీరు చేస్తున్న దాడుల్లో రెండు వందల మందికి పైగా ప్రజలు మృతి చెందినట్టు ఎమర్జెన్సీ లాయర్స్ బృందం పేర్కొంది. మృతుల్లో ఎక్కువ మంది మరి ఇక్కడ దేని గురించి జరుగుతుంది ఇది? వైట్ నైల్ రాష్ట్రంలో భద్రతా బలగాలు లేని అల్ కడారిస్, అల్ కేల్వాత్ గ్రామాల్లో పలు ప్రాంతాలను ఎంచుకొని అక్కడి ప్రజలపై ఆర్ఎస్ఎఫ్ బలగాలు దాడి చేసినట్టు లాయర్లు పేర్కొన్నారు. నైలు నది దాటిపోవడానికి ఎందుకు అసలు దీనివల్ల? ఓకే, సూడాన్లో మారణహోమం మొత్తం మూడు మూడు రోజుల్లో రెండు వందల మంది మృతి అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, భారత ఆర్థిక డేటా కోసం ఆర్బీఐ మొబైల్ యాప్. భారత ఆర్థిక వ్యవస్థకు సంబంధించి పదకొండు వేలకు పైగా వేర్వేరు సిరీస్లలో ఆర్థిక సమాచారాన్ని అందించేందుకు ఆర్బీఐ డేటా ఆర్బీఐ డేటా యాప్ను రూపొందించినట్టు మంగళవారం ఆర్బీఐ ప్రకటించింది. ఇక్కడ చూడండి, ఆర్థిక డేటా కోసం ఆర్బీఐ మొబైల్ యాప్ను ప్రా ప్రారంభించింది. దాని పేరు ఆర్బీఐ డేటా.
నెక్స్ట్ భారత్కు టెస్లా వచ్చేస్తుంది. నియామకాలు మొదలుపెట్టిన సంస్థ. అమెరికా కేంద్రంగా కార్యకలాపాలు సాగి సాగిస్తున్నటువంటి విద్యుత్ కార్ల కంపెనీ టెస్లా భారత్లో అడుగుపెట్టడానికి సిద్ధమవుతుంది. కంపెనీ ఇక్కడ వివిధ విభాగాల కోసం సిబ్బందిని నియమించుకుంటుంది. వ్యాపార కార్యకలాపాల విశ్లేషకులు, కస్టమర్ సపోర్ట్ స్పెషలిస్ట్ వంటి ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చని, ముంబై సబర్బన్ ప్రాంతంలో పనిచేయాల్సి ఉంటుందని సంస్థ తమ వెబ్సైట్లో పేర్కొందంటూ మరి అమెరికా కేంద్రంగా పనిచేసేటువంటి ఎలక్ట్రిక్ కార్ల సంస్థ టెస్లా భారత్లో అడుగుపెట్టబోతుందంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. పట్టణాల్లో తగ్గిన నిరుద్యోగ రేటు నిరుద్యోగ రేటు ఎన్ఎస్ఎస్ఓ దేశంలోని పట్టణ ప్రాంతాల్లో పదిహేను ఏళ్ళు అంతకు మించి వయసున్న వారిలో నిరుద్యోగ రేటు అక్టోబర్ డిసెంబర్ త్రైమాసికంలో ఆరు పాయింట్ నాలుగు శాతం తగ్గిందంటూ ఎన్ఎస్ఎస్ఓ ప్రకటించిందంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ కొన్ని కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది. భారతదేశం మొదటి సరిహద్దు సౌర గ్రామంగా ఇటీవల ఏ గ్రామం వార్తల్లో నిలిచిందంటే మసాలి. గుజరాత్లోని బనస్కాంత జిల్లాలోని ఈ గ్రామం పాకిస్తాన్ సరిహద్దుకు నలభై కిలోమీటర్ల దూరంలో ఉందంటూ మసాలి గ్రామం అంటూ గుర్తుంచుకోవాలి. వరల్డ్ ఎకనామిక్ ఫోరం విడుదల చేసిన ట్రావెల్ అండ్ టూరిజం డెవలప్మెంట్ ఇండెక్స్లో భారత్ ఎన్నో స్థానంలో నిలిచింది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను? అంటే నూట పంతొమ్మిది దేశాలతో ఇండెక్స్ను రూపొందించగా భారత్ థర్టీ నైన్త్ ప్లేస్లో ఉంది. ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఫిఫ్టీ ఫోర్త్ ప్లేస్ ఉండేది, ఇప్పుడు present thirty ninth. International hockey federation ఇటీవల విడుదల చేసిన ప్రపంచ ర్యాంకింగ్స్లో భారత పురుషుల హాకీ జట్టు ఎన్నో స్థానంలో నిలిచిందంటే ఇక్కడ ఐదో స్థానం అంటూ గుర్తుంచు గుర్తుపెట్టుకోవాలి. ర్యాంకింగ్లో తొలి నాలుగు స్థానాల్లో మొదటి స్థానంలో నెదర్లాండ్ ఉంది, మరి భారత్ ఐదో స్థానంలో నిలిచిందంటూ ఇక్కడ న్యూస్ చూడాలా. నెక్స్ట్ కొన్ని కరెంట్ అఫైర్స్ ఇవ్వడం జరిగింది. ఎన్నికల సంఘం ప్రధాన కార్య ప్రధానాధికారిగా జ్ఞానేష్ కుమార్ నియమితులయ్యారు. లోతైన సముద్రంలో పరిశోధనలు చేసేందుకు రూపొందించిన జలంతర్ జలంతార్గ జలాంతర్గమి మత్స్య సిక్స్ థౌజండ్ ప్రయోగం విజయవంతమైందని National Institute of Ocean Technology తెలిపిందంటూ మరి National Institute of Ocean Technology head quarter ఎక్కడుందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సముద్రయాన్ ప్రాజెక్టులో భాగంగా నాలుగో తరం జలాంతర్గామిని అభివృద్ధి చేసే పనిని కేంద్ర భూ విజ్ఞాన మంత్రిత్వ శాఖ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషన్ టెక్నాలజీకి అప్పగించిందంటూ ఇక్కడ చూడొచ్చు. భారత్ చెందిన Reliance Industries future brand index for two thousand twenty ఫోర్లో ప్రపంచంలోనే అత్యుత్తమ రెండవ బ్రాండ్గా నిలిచిందంటూ రిలయన్స్ ఇండస్ట్రీస్ ప్రపంచంలో రెండవ అత్యుత్తమ బ్రాండ్గా నిలిచింది అంటూ చూడొచ్చు. ఈ జాబితాలో మొదటి స్థానంలో దక్షిణ కొరియాకు చెందిన శాంసంగ్ మొదటి స్థానంలో ఉంది. తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క రాష్ట్ర గణాంకాల నివేదికను విడుదల సచివాలయం విడుదల చేసింది. రాష్ట్రంలో కోటిన్నర మంది వ్యవసాయంలోనూ ఉపాధి పొందుతున్నారంటూ నివేదిక వెల్లడించిందంటూ ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ దర్జాగా నీళ్ల దోపిడీ రెండు వేల పద్నాలుగు నుంచి కేటాయింపులకు మించి ఎత్తుకపోతున్న ఏపీ పక్కా లెక్కలు తీసిన రాష్ట్ర అధికారులు ట్రిబ్యునల్ ముందు వాదనలకు రెడీ. కృష్ణా నుంచి ఐదేళ్లలో ఏటా అదనంగా వంద వందకు పైగా టీఎంసీల తరలింపు. రెండు వేల పద్దెనిమిది నుంచి మరింత రెచ్చిపోయిన ఏపీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు అదనంగా డెబ్బై శాతానికి పైగా వాడకం. రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పటిదాకా ఈ డెబ్బై ఐదు శాతానికి పైగా పైగానే మళ్లింపు. పదకొండేళ్లలో ఒక్కసారి కూడా మన కోటా నీళ్లు మనకు దక్కల.
నేటి నుంచి ట్రిబ్యునల్ విచారణ, లెక్కలను ముందు పెట్టనున్న తెలంగాణ అంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, స్కూల్ అడ్మిషన్లకు ఆధార్ తప్పనిసరి కాదు, అన్నింటికీ ప్రామాణికం కాదని సుప్రీంకోర్టు చెప్పింది. ఆకునూరి మురళి ఈ విషయాన్ని హెచ్ఎంలు అధికారులు గమనించాలి. హైదరాబాద్లో విద్యా కమిషన్ బహిరంగ విచారణ అంటూ మరి స్కూల్ అడ్మిషన్ కోసం ఆధార్ అనేది తప్పనిసరి కాదంటూ ఇక్కడ మనం న్యూస్ చూడొచ్చు. నెక్స్ట్, ఢిల్లీ సీఎంగా రేఖా గుప్తా, రేసులో ముందున్న షాలిమార్ బాగ్ ఎమ్మెల్యే. ఇయాలే జరిగే బీజేఎల్పీ మీటింగ్లో ఎన్నిక, రేపు రామ్లీలా మైదానంలో సీఎం ప్రమాణం అంటూ మరి ఢిల్లీ సీఎంగా రేఖా గుప్తా ఫైనల్ అయినట్టుగా ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. ఏసీబీకి వరుసగా పట్టుబడుతున్న సర్కారీ ఉద్యోగులు, నెల రోజుల్లో ఇరవై మంది పట్టివేత, మంగళవారం ఒక్కరోజే ఐదుగురు అరెస్టు. ఏసీబీకి యాంటీ కరప్షన్ బ్యూరోకు మరి వరుసగా గవర్నమెంట్ ఉద్యోగులు పట్టుబడుతున్నట్టు న్యూస్ ఇవ్వడం జరిగింది. మానవ అభివృద్ధిలో నూట ముప్పై ఆరో స్థానంలో మన దేశం. విద్యను అభివృద్ధి చేస్తే తప్ప ముందుకు వెళ్ళలేం. గత ప్రభుత్వ అలసత్వం వల్లే కుంటుబడిన విద్యా వ్యవస్థ, రాష్ట్ర విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి. మానవ అభివృద్ధిలో భారతదేశం ప్రపంచంలో నూట ముప్పై ఆరో స్థానంలో ఉందని రాష్ట్ర విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి ఆందోళన వ్యక్తం చేశారు. విద్యను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తే తప్ప ముందుకు వెళ్ళలేమంటూ మరి కలెక్టరేట్ సమావేశంలో ప్రభుత్వ, ప్రైవేటు స్కూల్స్ మరియు జూనియర్ కళాశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, ఎన్జిఓలు, ఎంఈఓలతో పబ్లిక్ హియరింగ్ నిర్వహించారంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, ఆదాయంలో అయోధ్య టెంపుల్కి థర్డ్ ప్లేస్. రామ్లల్లాకు గత ఏడాది గత ఏడా గత ఏడాదిలో ఏడు వందల కోట్ల ఇన్కమ్ అంటూ అయోధ్య బాలరాముడి ఆలయం రికార్డు స్థాయి కానుకలతో దేశంలో అత్యధిక ఆదాయాల జాబితాలో మూడో స్థానానికి చేరింది. గత ఏడాదిలో ఏడు వందల కోట్ల ఇన్కంతో షిరిడి, వైష్ణోదేవి ఆలయాలను బాలరాముడి అయోధ్య మందిర్ అధిగమించిందంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి దేశంలో టాప్ నైన్ ఆదాయం గల టెంపుల్స్ చూసినట్టయితే ఫస్ట్ ప్లేస్లో ఆంధ్రప్రదేశ్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి, తిరుపతిలోని వెంకటేశ్వర స్వామి దేవాలయం ఆదాయం పదిహేను వందల నుంచి పదహారు వందల యాభై కోట్లు. నెక్స్ట్ పద్ కేరళలోని పద్మనాభ స్వామి ఆలయము ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల యాభై కోట్లు. అయోధ్యలో రామ మందిరము ఏడు వందల కోట్లు. తర్వాత పంజాబ్లోని స్వర్ణ దేవాలయం ఆరు వందల యాభై కోట్లు. వైష్ణోదేవి ఆలయం, షిరిడి సాయిబాబా, పూరి జగన్నాథ్ విధంగా ఇవ్వడం జరిగింది. విద్యారంగానికి బడ్జెట్ పెంచాలి, ప్రభుత్వ విద్యా సంస్థలో నాణ్యమైన విద్య అందించాలి, ఉప ముఖ్యమంత్రి భట్టికి విద్యా కమిషన్ నివేదిక. ఇది ఇంతకుముందే చదివాం, పది నుంచి పన్నెండు శాతం బడ్జెట్ను పెంచాలంటూ. వాక్ స్వాతంత్రం పేరుతో ఏదైనా మాట్లాడతారా? యూట్యూబర్ రణ్వీర్కు సుప్రీం ప్రశ్న. అల్వాబాదియాపై పలు రాష్ట్రాల్లో ఎఫ్ఐఆర్లు నమోదు, అతడికి రక్షణ కల్పిస్తూ పలు ప్రశ్నలు సంధించిన ధర్మాసనం. మెదడులో మలినం పెద్ద ఎత్తున పేరుకుపోయిందంటూ వ్యాఖ్యలు. యూట్యూబర్ రణ్వీర్ అల్వాబాదియాపై సుప్రీంకోర్టులో తీవ్రస్థాయిలో విరుచు విరుచుకుపడింది. స్వాతంత్ర వాక్ స్వాతంత్రం పేరుతో సామాజిక కట్టుబాట్లను గాలికి వదిలేసి నోటికొచ్చినట్టు మాట్లాడతారా అంటూ మండిపడింది. మరి ఇక్కడ యూట్యూబర్ను దూ తీవ్ర స్థాయిలో యూట్యూబర్ పైన మండిపడిందటు సుప్రీంకోర్టు చూడొచ్చు. నెక్స్ట్, అసైన్డ్ భూములపై సబ్ రిజిస్ట్రార్లకు అధికారం లేదు, బాధితులపై క్రిమినల్ కేసులు పెట్టండి, రంగారెడ్డి కలెక్టరేట్కు హైకోర్టు ఆదేశాలు. అసైన్డ్ భూములను రిజిస్ట్రేషన్ చేసే అధికారం సబ్ రిజిస్ట్రార్లకు లేదని హైకోర్టు స్పష్టం చేసింది. ప్రస్తుతం వివాదంలో ఉన్న భూమిపై పూర్తిస్థాయి విచారణ చేపట్టాలని, అసైన్డ్ భూమి అని తేలితే రిజిస్ట్రేషన్ చేసిన సబ్ రిజిస్ట్రార్తో పాటు ప్రైవేటు వ్యక్తులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని రంగారెడ్డి కలెక్టర్కు ఆదేశాలు జారీ చేసిందంటూ ఇక్కడ న్యూస్ చూడొచ్చు. ఈ విధంగా మరి ఈ రోజు ఉన్నటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్ మరియు కరెంట్ అఫైర్స్ పరిశీలన చే చేయడం జరిగింది. మరి ఈ వీడియోని చూసిన వారు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కు షేర్ చేయాల్సిందిగా కోరుతూ మరి నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. All the best friends, keep going.